Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మకర రాశి వారికి సిక్స్టీన్త్ జనవరి నుంచి థర్టీ ఫస్ట్ జనవరి వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి అని మీ జాతకం లోపల దశాంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకుంటే మరి బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అని, అలాగే కుదిరినట్లయితే మీ దగ్గర టైం ఉన్నట్లయితే కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమశివాయ తప్పకుండా కమెంట్ చేయండి. Makar Rasi కాలచక్రంలో పదవ రాశి. చూసుకున్నట్లయితే ఎవ్రీ ఇయర్ మకర రాశి వారికి ఫిఫ్టీన్త్ డిసెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ జనవరి వరకు టైం సరిగ్గా ఉండదు. అది మనందరికీ తెలిసింది. నేను ప్రతిసారి చెప్తుంటా ఎవరికి ఎప్పుడు బాగుంటుంది ఏ నెల ఒక విషయం తెలుసుకోండి. కొన్ని రాశులు ఉన్నాయి వాళ్ళకి కొన్ని ఆ మంత్లో అంత సరిగ్గా ఉండదు, ఫిక్స్ అది సరిగ్గా ఉండదు. కొద్దిగా ఆ టైం లోపల ఏదైనా మంచి జరిగినా కూడా తర్వాత ఏదో అవ్వబోతుంది ఆ మంచితోటైనా మీరు అనుకోవాల్సింది. కాబట్టి ఇక్కడ మకర రాశి వారు కనుక చూసుకున్నట్లయితే లాస్ట్ థర్టీ డేస్ ముప్పై డేస్ అంటే ఫిఫ్టీన్త్ డిసెంబర్ నుంచి పరిశీలించినట్లయితే చాలా ఒత్తిడి పెరిగింది, చాలా తెలియని భయం పెరిగింది, ఆందోళన కంగారు కాస్త అలజడి అయితే ఎక్కువగానే పెరిగింది, ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు. ఒక రకంగా తెలియని ఒక రకమైన టెన్షన్ అయితే ఎక్కువ పెరగడం జరిగింది. టెన్షన్ అయితే ఎక్కువగా పెరగడం జరిగింది. అది ఎందుకు ఎలా మనం ఇప్పుడు చూద్దాం అని రాబోయే రోజులు ఎలా ఉండబోతుందో అది కూడా తెలుసుకుందాం. చూడండి, జరిగింది ఏంటంటే యాక్చువల్లీ ఇంతకు ముందు రవి మీ రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉండే అష్టమాధిపతి అష్టమాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులకి సంబంధించిన విషయాల లోపల చాలా భయం పెరిగింది. ఖర్చులు అంటే ఖర్చులు ఎలా పెరిగాయంటే మీకు బడ్జెట్ మీరు ఎంత వేసుకున్నారు కానీ ఖర్చులు చాలా ఎక్కువ అయ్యాయి. బడ్జెట్ కన్నా ఖర్చులు ఎక్కువ అవ్వడం వల్ల కాస్త తెలియని భయం పెరిగింది. రాబోయే రోజుల్లో కాస్త కంట్రోల్ అవుతుందా అంటే కంట్రోల్ అవ్వద్ది, కానీ అయినా కొద్దిగా భయం ఉంటుంది, అయినా కొద్దిగా భయం ఉంటుంది, కానీ భయపడాల్సిన అవసరం ఎక్కువగా లేదు, అది కూడా తెలుసు. ఎందుకలా అంటే ఇక్కడ శుక్రుడు మీ రాశి నుంచి ధనస్థానంలో ఉన్నాడు, అది పాపకర్తరి యోగంలో ఉన్నారు. ధనస్థానం ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల ప్రెజెంట్ మకర రాశి వారి దగ్గర డబ్బు అస్సలు ఆగట్లేదు, అస్సలు నిల నిలబడట్లేదు. డబ్బు వస్తుంది, ఎంత వేగంగా వస్తుందో అంత తొందరగా పోతుంది. ఏదో అనుకుంటాం కానీ డబ్బు మన దగ్గర ఆగొద్దని కాస్త డబ్బును చూసి సంతోషం పడుతుంటారు, మళ్ళీ మరుసటి రోజు డబ్బు వెళ్ళిపోతుంటుంది, ఖర్చు అయిపోతూ అవుతుంటుంది, ఒక్క రూపాయి కూడా చేతుల్లో మిగలదు, అలాంటి పరిస్థితి వస్తుంది.
ఎంతవరకు ఉంటుందంటే ఈ సూర్యుడు ఎప్పుడైతే మళ్ళీ కుంభంలో వెళ్తాడో అంతవరకు ఉంటుంది. అంతవరకు అంటే ఫిఫ్టీన్త్ మళ్ళీ ఫిబ్రవరి వరకు మీకు ఆర్థిక క్షేత్రం లోపల ఒత్తిడి తప్పకుండా మీకు ఉండబోతుంది. అని ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మదర్కి సంబంధించిన విషయాల లోపల ప్రతికూలంగా ఉండబోతుంది. మదర్ హెల్త్ కావచ్చు, మదర్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైనా కావచ్చు, ఏదైనా. ఎందుకంటే ఆడవాళ్ళు ప్రత్యేకంగా ఇదే అని మనం చెప్పలేము. ఆడవాళ్ళు ఎందులో కూడా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇప్పుడు మన అమ్మగారు ఏదైనా చేయగలుగుతారు కాబట్టి వాళ్ళు చేస్తున్న కొన్ని పనుల లోపల అనుకున్న పనులు కాలేకపోయినా కూడా ఇది మనం అనుకోవచ్చు అలాంటి విషయం. దేవగురు బృహస్పతి రాశి నుంచి కనుక మీరు పరిశీలించినట్లయితే పంచమ స్థానంలో ఉండబోతున్నాడు. పంచమ స్థానంలో వక్రగతిలో ఉన్న కూడా ప్రేమ జీవితాన్ని చాలా ఈ దేవగురు బృహస్పతి చిన్న భిన్నమైతే చేశారు. కానీ గురువు ఐదో దృష్టి ఏదైతే ఉందో పంచమ మీ తొమ్మిదో స్థానం పైన, it's well for you. ఇది మిమ్మల్ని చాలా కాపాడింది. మీరు గమనించండి, ఈ ఈ టైం కంటే ఈ గోచరానికి చూసుకున్నట్లయితే అంటే కేతు కనుక ఇటు పక్కన లేకపోయినట్లయితే చాలా వేరే జర చాలా దారుణాలు జరగాల్సింది. కానీ దైవీ కృప వల్ల, గాడ్ గ్రేస్ వల్ల అంత నష్టం జరగలేదు. ఎంత నష్టం జరగాలి అంత నష్టం జరగలేదు గాడ్ గ్రేస్ వల్ల. వంద రూపాయలు పోవాల్సిన చోటు యాభై రూపాయలు పోయాయి అంతే. కానీ పోయాయి యాభై రూపాయలు, ఇది ఫిక్స్ ఉంది తెలుసుకో. Because Ketu అలాగే జూపిటర్ వల్ల ఇది మిమ్మల్ని కాపాడడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మర్క్యూరీ ఇప్పుడు రాశి నుంచి ద్వాదశ స్థానంలో ఉన్నాడు. అంటే ఒక రకంగా చూసుకున్నట్లయితే మీ భాగ్యాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల ట్రావెలింగ్ ఎక్కువ చేస్తున్నట్లయితే కాస్త చూసుకోండి, హెల్త్ పాడే అవకాశాలు ఉండబోతున్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ బుధుడు మీకు చూసుకున్నట్లయితే షష్ఠాధిపతి ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల అప్పులు ఎక్కువ పెరుగుతున్నాయి. అప్పులు ఎక్కువ పెరుగుతున్నాయి. కోర్టు కేసు, పోలీస్ కేసు కావచ్చు, ఏదైనా సంబంధించిన విషయాలలో అయితే అక్కడ కాస్త ఖర్చులు భయంకరంగా పెరిగాయి. అని మీ పంచమాధిపతి కనుక చూసుకున్నట్లయితే ధనస్థానంలో ఉన్నాడు. అని పాపకర్తరి యోగంలో ఉండడం వల్ల సంతాన భవిష్యత్తు కావచ్చు, సంతానానికి సంబంధించిన ఎలాంటి విషయాలను కావచ్చు, కాస్త కంగారైతే మీకు ఉండి తీరుద్ది, ఇందులో డౌట్ లేదు. కానీ ఇది ఇప్పుడు సిక్స్టీన్ నుంచి ఏం మారబోతుంది అది కూడా తెలుసుకోండి. ఎప్పుడైతే ఈ కుజుడు మళ్ళీ మిథున రాశిలో వస్తాడో, షష్ఠ స్థానంలో ఈ కుజుడు వస్తాడో అప్పుడు మీకు అప్పులు కావచ్చు, హెల్త్ కరం హెల్త్ పరంగా కావచ్చు, what ever that ఎన్ని ఎన్ని ఏదైనా కావచ్చు, వర్క్ పరంగా కావచ్చు, అప్పులు కావచ్చు. ఈ కుజుడు ఎప్పుడైతే సిక్స్త్ హౌస్లో వస్తాడో అప్పుడు కాస్త మదర్ హెల్త్ పాడవుద్ది. కానీ మదర్ హెల్త్ పాడైనా కూడా మిగతా కొన్ని విషయాలు మీకు సపోర్ట్గా ఉంటుంది. ఎక్కడంటే మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ చోటు కాస్త ఇంకా రిస్క్ పని పెరుగుతుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే మీరు వర్క్ చేస్తున్నారో కాస్త బాధ్యత పెరుగుతుంటుంటుంది, కాస్త శాలరీ పెరిగే అవకాశం కూడా ఈ కుజుడు ఎప్పుడైతే మిథున రాశిలో వెళ్తున్నప్పుడు అవకాశాలు కనబడుతున్నాయి. ఎప్పుడైతే ఈ బుధుడు మకర రాశిలో అంటే మీ రాశిలో వస్తాడో అప్పుడు కాస్త అదృష్ట బలం కూడా పెరిగే అవకాశం ఉండబోతుంది. ట్వంటీ ఫోర్త్ తర్వాత అయితే మీకు యోగం కనబడుతుంది. అని ఈ శుక్రుడు ఎప్పుడైతే ఇందులో నుంచి బయటపడి ధనస్థానం నుంచి ఏకాదశ సారీ ఏకాదశ తృతీయ స్థానంలో వెళ్తాడో అప్పుడు మరీ బాగుంటుంది. ఆర్థిక క్షేత్రాల లోపల మరీ ఇంకా పెరుగుద్ది అని కార్యక్షేత్రాల్లో కూడా కాస్త అభివృద్ధి కనబడుతుంది, అప్పుడు ఉండబోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మీకు ట్వంటీ ఫస్ట్ తర్వాత మీకు అన్ని శుభకార్యాలు అంటే కొద్దిగా హ్యాపీనెస్ కావచ్చు, కొద్ది మంచి జరిగే అవకాశం ఉండబోతుంది. సమస్యకి సంబంధించిన సమాధానం మీకు దక్కుద్ది.
సమస్యకి సంబంధించిన సమాధానం మీకు దక్కుద్ది. ఆ సమాధానం నుంచి మీరు చాలా చాలా సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ట్వంటీ ఫస్ట్ వరకు మీరు కాస్త వెయిట్ చేయండి. అని ఫిఫ్ సిక్స్టీన్త్ అయిన తర్వాత సూర్యుడు ఎప్పుడైతే మీ రాశిలో వస్తాడో కాస్త ఒక యాక్టివ్గా అయితే మీరు ఉంటారు. ప్రెజెంట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఫస్ట్ జనవరి నుంచి ఫిఫ్టీన్త్ జనవరి వరకు మీరు అంత యాక్టివ్గా ఉండరు. ఏదో కోల్పోయినట్టు భయం ఉంటుంది, ఆందోళన, కంగారు, ఎవరితో మాట్లాడాలనిపించద్దు, ఒక రకమైన తెలియని భయం కూడా వెంటాడుతూ ఉంటుంది. కానీ సిక్స్టీన్ తర్వాత భయం అంత తగ్గిపోతుంది. అప్పుడు ఎనర్జీ వచ్చుద్ది, ఎలా ముందుకు వెళ్ళాలో ఒక ప్లానింగ్స్ మీరు చేస్తుంటారు. బాగుంది, మరి అంత కష్టంగా అయితే లేదు. ఇది ప్రతి ఇయర్ ఉంటూ ఉంటుంది. కానీ ఈ ఇయర్ ఏంటంటే కాస్త సెకండ్ హౌస్ బ్లాక్ అయింది. ఈ ఇయర్ సెకండ్ హౌస్ బ్లాక్ అయింది. అందులో శుక్రుడు కూడా బ్లాక్ అవ్వడం వల్ల కాస్త భౌతిక జీవితంలో అవసరమైన దాంపత్య జీవితం కావచ్చు, భౌతిక జీవితంలో కావచ్చు, కాస్త చిన్న చిన్న విషయాలకి ప్రతికూలమైన స్థితి అయితే మీకు ఏర్పడడం జరిగింది. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదువుకోండి. ప్రతిరోజు శివుడికి అభిషేకం తప్పకుండా చేయండి, బాగుంటారు. కుదిరినట్లయితే మీ జాతకంలో దశ ఏది నడుస్తుందో చూసుకోండి, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఈ అంటే ఈ సంవత్సరమే మార్చ్ లోపల శనిదేవుడు ఇంకా ఎలాంటి శని నుంచి మీరు బయటపడబోతున్నారు. లాస్ట్ శని వెళ్తూ వెళ్తూ కొన్ని రకరకాలుగా పరిణామాలు చేస్తుంటారు. కొందరు మంచి అంటారు, కొందరు చెడు అంటారు. కానీ జాతకం లోపల స్థితి చూసుకొని మంచి చెడు మనకి అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః.